చూడండి, ఇప్పుడైతే మేము ఈ వాగు అయితే దాటాలి. మా వాడి ఇక్కడ నుంచి అయితే దాటిస్తున్నాడు. చూడండి, మా మరిది ఘోరమైన రోడ్ల దగ్గర తీసుకెళ్తున్నాడు. చూడండి చూడండి, ఇది రోడ్ అంటామా గోర్జ్ అంటామా? ఒరే అమ్మ, ఇదేంట్రా ఇలాంటి రోడ్డు? చూడండి ఫ్రెండ్స్, మా మరిది అయితే మా బళ్ళు పాడు చేయడానికి ఇలాంటి రోడ్డుకి అయితే తీసుకెళ్తున్నాడు. వర్షాలు పడితే అయితే చాలా ఇబ్బంది అవుతాము. చూడండి, రోడ్లు కూడా బాగున్నది అసలు. మరి ఇదేట్రా బాబు ఇంత గొయ్యలు. మెయిన్ రోడ్ ఇలా ఉన్నది అంతే కదా.